కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జనజాతర సభకు ఈరోజు జనగామ నియోజకవర్గం నుండి దాదాపు ఐదు వందల వెహికల్కు పైగా ఐదు వేల మందితోని బయలుదేరుతున్నాం. అంతేకాకుండా ఇక జనగాం నుండే కాకుండా కొమరవెల్లి నుంచి సిద్దిపేట జిల్లాకు సంబంధించిన వాళ్ళు కొమరవెల్లి నుంచి అక్కడ ఒక దాదాపు రెండు వేల మంది అక్కడ నుండి బయలుదేరుతున్నారు. మొత్తం మీద దాదాపు ఏడెనిమిది వేల మంది ఈ జనగామ నియోజకవర్గం నుండి అటు సిద్దిపేట జిల్లాలో ఉన్న కొన్ని మండలాలు, అదేవిధంగా జనగామ నియోజకవర్గం మండలాల నుంచి సభ సక్సెస్ చేయడానికి పోతున్నాం. ఎందుకంటే ఇప్పటికి కూడా కేసీఆర్ సిగ్గుశరం లేకుండా రైతు ధర్నాలని, రైతుకు అన్యాయం జరిగిందని చెప్పి బొబ్బోలు పెట్టుకుంటున్నాడు. ఆయనకి ఏమైనా సిగ్గుశరం ఉండాలి కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ. వాళ్ళు దొంగల ముఠ, మోసగాళ్ళ ముఠ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ. ఏ పార్టీ పేరు ఏది పెట్టుకోవాలో అనుకునేది కూడా ఇంతవరకు నిర్ణయం సరిగ్గా లేదు. అంటే పార్టీ పేరు నిర్ణయించుకునే తెలివి కూడా లేదు కేసీఆర్కు, ఆయన అను అనుయాయులకు. మొన్న జరిగిన ఎన్నికలు కానీ, అంతకంటే ముందు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు కానీ మోసంతో, ఫోన్ ట్యాపింగ్లతోని దొంగ ఓటు నమోదు నమోదు చేయించి చేయించుకొని గెలిచింది తప్ప వాళ్ళ నిజమైన గెలుపు కాదు. మొన్న మొన్న జరిగిన ఎన్నికల్లో ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచినట్టుగా మనమందరికీ తెలుసు. కానీ ముప్పై తొమ్మిది మందిలో తొమ్మిది మంది మాత్రమే రెండు మూడు వేల మెజార్టీతో గెలిచారు. మిగతా ముప్పై మంది దొంగ ఓట్ల నమోదుతోని ఫోన్ ట్యాపింగ్తో గెలిచారు. అది గెలుపు కాదు. ఆ ముప్పై కూడా కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచినారు. కాబట్టి ప్రజలు ఇప్పుడు గ్రహించరు, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మొత్తం మీద మోసపూరితమైన పార్టీ. పదేళ్ళు దోచుకున్నారు తప్ప ప్రజా పరిపాలన చేయలేదు. మోసం చేసినారు, ఆస్తులు సంపాదించుకున్నారు, తెలంగాణను మొత్తం పీడించారు, అప్పుల చివరికి అప్పుల పాలు చేసినారు, గ్రామాలలో తాగుబోతులను చేసినారు. ఇది కేసీఆర్ పరిపాలన ప్రజలకు అర్థమైంది. మొన్న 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 ఈ ఎంతో ఎంతో మెజారిటీ దొంగ ఓట్లతోని రకరకాల కుట్రలతో గెలిచారు. కానీ రానున్న ఎన్నికల్లో భూస్థాపితం చేస్తారు. బీఆర్ఎస్ అనేది ఉండదు, టీఆర్ఎస్ అనేది ఉండదు. కాంగ్రెస్ ప్రభంజనం ఉంటుంది, కాంగ్రెస్ పరిపాలన ఉంటుంది, కాంగ్రెస్ పరిపాలనలో ప్రజాపాలన ఉంటుంది. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజలకు ఏ అవసరాలు కావాలి, యువకులకు ఏ అవసరాలు ఉన్నాయి, మహిళలకు ఏ అవసరాలు ఉన్నాయి, వాటి వైపుగా పనిచేస్తూ వారి అభివృద్ధి కొరకు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ